హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. ప్రముఖ సీనియర్ రచయిత్రి డి కామేశ్వరి గారు రచించిన ఈ కథలు మారవా అనే ఒక చక్కటి కథను వినేద్దా అండి. పూనకం వచ్చిన దానిలా ఊగిపోతూ అల్మరాలో నుంచి షోల్డర్ బ్యాగ్ లాగి ఎవరో తరుముకొస్తున్నట్టు కూతురి బట్టలన్నీ దానిలో చకచకా సర్దేసింది శోభమ్మ. చేతి సంచిలో తన చీరలు రెండు కుక్కుకుని మరో బ్యాగ్ తీసి తెల్లబోయి చూస్తున్న కూతురి చేతికిచ్చి, నీ పుస్తకాలన్నీ బ్యాగ్లో సర్దుకో, పట్టకపోతే అలమారలో పెట్టుకో, గబగబా సర్దు అంది శోభమ్మ పమిట కొంగుతో చెమట అద్దుకుంటూ. ఎందుకే అమ్మా, ఎక్కడికి పోవాలి? అయోమయంగా అర్థం కాక అడిగింది పదమూడేళ్ల కవిత. నీవిక్కడ ఇంకుండకూడదు, పద మనం హైదరాబాద్ పోవాలి. నీవక్కడ నీ మావింటికాడుండి చదువుకుందు గాని పద, తొందరగా సర్దు. ఎందుకు పోవాలి? నే పోను, నా దోస్తులందరూ ఇక్కడున్నారు, స్కూల్ చదువు చక్క చెప్తుండారు, ఎందుకు హైదరాబాద్ పోయి మావింటికాడు ఉండాలి? నే పోను. ఏడుపు ముఖంతో గట్టిగా అడిగింది కవిత. నా తల్లివి కదా, చెప్పినట్టినుకో, అక్కడ ఇంకా మంచి స్కూల్ ఉంటుంది, మామ అత్త చక్కగా చూసుకుంటారు, దోస్తులు అక్కడ అవుతారు నాలుగు దినాల్లో. మాట్లాడుకు, సర్దు త్వరగా, మనం పోదాం, పోతున్నాం. నీ మంచికే చెప్తున్నా ఇనుకో. కూతురి భుజం మీద చెయ్యేసి కాస్త ప్రేమ కాస్త కోపం చూపిస్తూ అంది పట్టుదలగా శోభమ్మ. వద్దే అమ్మా, నాకు బాగోదే ఎక్కడా, ఈడ్నే ఉంటా. కళ్ళనీళ్ళు తిరిగాయి కవితకి. శోభమ్మ కూతురి వంక కోపంగా చూసి తనే అల్మరాలో ఉన్న పుస్తకాలన్నీ బ్యాగ్లో కూరేసి, చెప్పులు ప్లాస్టిక్ బ్యాగ్లో పడేసి వాటిని బయటపెట్టి కూతురి చేయి పట్టి బయటికి లాగి ఇంటికి తాళం పెట్టింది. తాళం పక్కింటి అవ్వకిచ్చి, ఆడొస్తే మా తమ్ముడింటికి పోతున్నానని చెప్పు, ఆడొళ్ళు బాగోలేదనే కబురొచ్చింది అని చెప్పు, ఇదిగో వరమ్మ పిల్లదాని సంగతి ఎత్త మాకు, నేనొక్కతినే పోయానని చెప్పు అని చెప్పేసి బయటకొచ్చి కనపడిన ఆటో పిలిచి ఎక్కేసింది. అదే ఊపుతో బస్టాండ్కి వెళ్ళి కనపడిన హైదరాబాద్ బస్ ఎక్కేసింది పిల్లతో కలిసి. బస్సులో కళ్ళు తుడుచుకుంటున్న కూతురితో, నా మాట ఇను కవిత, ఇక్కడ మీ అయ్య నిన్ను బ్రతకనీడు, సక్కా అక్కడుండి బుద్ధిగా చదువుకో, మావకి నెల నెలా డబ్బులంపిస్తా, మంచి స్కూల్లో చేర్పిస్తాడు మావ. మీ అత్త బ్యాంకీలో అటెండర్ ఉద్యోగం చేస్తుంది, ఆమెకి కాస్త చేదోడుగా మంచిగా ఉండు. ఈ ఆరుమూరు కంటే పెద్ద ఊరు హైదరాబాదు, అక్కడికి వెళ్తే నీ బ్రతుకు బాగుపడుతుంది. మీ అయ్య ఆ తాగుబోతు సచ్చినోడు, ఆడితో మనం నెగ్గుకు రాలేం, ఆడి చేత తన్నులు ఇక నే తినలేను. నా బతుకు ఎట్టాగో చెడింది, నీవన్నా చక్కగా చదువుకుని ఏదన్నా ఉద్యోగం చేసుకుంటూ బ్రతకాలి. ఎదో పెళ్ళికి ఏం తొందరలేదు, మంచోడు నీకు నచ్చినోడు దొరికితే చేసుకుందులే. నా మాటిను, నా బుజ్జి కదా, నేను రెండు నెలలకోసారి వచ్చి పోతుంటాలే. బస్సులో కూతురికి నచ్చ చెప్తూనే ఉంది శోభమ్మ.
బస్సు ఆగగానే అదే ఊపుతో చకచకా దిగి ఆటో మాట్లాడి తమ్ముడింటికొచ్చేసింది. కూతుర్ని లాక్కొచ్చి తెల్లబోయి చూస్తున్న తమ్ముడి కాళ్ల మీద పడేసింది. అరే వెంకటేశు, ఇంక దీని భారం నీదేరా. దీన్ని నీ ఇంటికాడుంచుకుని నాలుగు అక్షరం ముక్కలు వచ్చేట్టు చదివించు. ఏదన్నా ఉద్యోగం చూపించి నీవే దాని బతుక్కో దారి చూపాలి. డబ్బంపిస్తా, మంచి స్కూల్లో చేర్పించరా. నా బాబు కదూ, భారం అనుకోకుండా నీ బిడ్డలా చూడరా. చిన్నప్పుడు నిన్ను నా చేతుల్లో పెంచాన్రా. అమ్మ పోయాక నా కొడుకు లెక్క చూసుకున్నా. నాకు ఈ సాయం చేసి పుణ్యం కట్టుకోరా. ఏంటక్కా ఇదంతా? ముందులే, హఠాత్తుగా ఏమిటి ఇదంతా? ఏం చేశాడా తాగుబోతోడు? మళ్ళీ గొడవ చేశాడా? గాబరాగా అన్నాడు. అదంతా తర్వాత చెప్తా, ముందు నువ్వు అను, దాన్ని ఇక్కడ ఉంచుకుంటానని చెప్పు. తమ్ముడు అయోమయంగా వంటింటి గుమ్మం ముందు నిలబడిన భార్య వంక చూశాడు. ఏటే అక్క, ఈ ఇల్లు చూస్తా ఉండవుగా, ఒకటే గది, హాలు, వంటగది, మాకే చోట్లేదు, దీన్నెక్కడ పెట్టుకోనే? మా నాయను గదా, దానికి గదులెందుకురా? హాల్లో సాపేస్తే పడుకుంటది, ఓ మూల కూకుని చదువుకుంటది. అరే నీ పెళ్ళాం ఉద్యోగస్తురాలు, దానికి సాయంగా ఉంటుంది, నీ పిల్లగాడిని చూసుకుంటది, కాదనకిరా. మళ్ళీ తమ్ముడు సుజాత వంక చూశాడు. ఆమె మొగుణ్ణి లోపలికి రమ్మన్నట్టు సాంగ్ని చేసి గదిలోకి పిలిచింది. వెంకటేశ్ లోపలికొచ్చాక, పోనీ ఉండనియండి, నాకు చేతి కింద పనికొస్తుంది. పిల్లగాడు స్కూల్ నుంచి వచ్చి బిక్కుబిక్కుమని ఒక్కడు ఉంటున్నాడు, ఇంట్లో తోడుంటది, ఆడికి రెండు ముక్కలు చదువు చెప్తుంది అంది సుజాత. అక్క ముందే చెప్తుండా, బావగానొచ్చి గొడవెట్టుకుంటాడేమో, ఆ గోలనే బళ్ళేను. అసలు అది ఇక్కడుందని ఎవరికీ చెప్పకూడదురా, ఆడి సంగతి నేను చూసుకుంటా, నీవెక్కడా మనోళ్ళ దగ్గర అనమాకు. అరే సెలవుల ఆఖరికి ఏదన్నా స్కూల్ చూసి చేర్పించరా, డబ్బులంపుతా ప్రాధేయపడింది శోభమ్మ. ఇదిగో ఇది ఆడపిల్ల, రేపొద్దుట ఏదన్నా జరిగితే నన్నే అనకు, మరి అదంత బుద్ధిగా మాటినుకుని చదువుకోవాలి. అత్తకి కాస్త పని సాయం చేస్తూ పిల్లగాడిని చూసుకోవాలి. ఎళ్ళగానే దాని స్కూల్ సర్టిఫికెట్లు స్కూల్లో అడిగి పంపు అన్నాడు తమ్ముడు. తలూపింది శోభమ్మ. దిగాలుపడి కూర్చున్న కూతుర్ని చూసి, అది చూడురా మొగం ఎట్టా మార్చుకుందో, దాని మంచికే నేను ఇట్లా చెప్తుండానని దానికే తెలుస్తుంది. నేనిక్కడ ఎందుకుండాలే నిన్నొదిలి, నేనిక్కడుండనే, వెళ్ళిపోదాం, నేనిక్కడ చదవను ఏడుస్తూ తల్లిని వాటేసుకున్న కూతుర్ని బుజ్జగిస్తూ కళ్ళు తుడుచుకుంది శోభమ్మ. రాత్రి భోజనాలయ్యాయి. కవిత పడుకున్నాక గదిలో తమ్ముడికి మరదలికి అసలు విషయం చెప్పింది శోభమ్మ. తమ్ముడు తెల్లబోయాడు. ఓరిని కన్నోడేనాడు అంది మరదలు చీదరింపుగా. ఏమిటక్కా నువ్వు చెప్పేది నిజమేనా వింతగా చూస్తూ అన్నాడు వెంకటేశు.
ఒట్టురా, ఆ తాగుబోతోడికి కళ్ళు బైర్లు కమ్మి కూతుర్ని కూడా ఆడదాని కిందే చూస్తున్నాడు. దానికి ముద్దులెడతాడు. అది పడుకుంటే దాని పక్కలో పడుకుని కౌగిలించుకుంటాడు. అది బిత్తరపోతుంది, గింజుకుంటుంది. ఆడింకా వదలకుండా పట్టుకుంటాడు. ఏట్రా ఇది అని నేను తిడితే నా కూతురు నా ఇష్టం అంటాడు. కూతురని గుర్తుంటే ఏ ఎదవా ఇలా చేయడు అని నోరు నొప్పెట్టేటట్టు తిడతా. దాని బాబు ఇంట్లో ఉన్నంతసేపు అది నాయనకెనకే తిరుగుతాంది. లేదంటే పక్కింటి అవ్వకాడికి పోయి కూకుంటాది. ఆడిని చూసి బెదిరిపోతుందిరా. పెద్ద పిల్ల అయిన దగ్గర నుంచి ఆడు మరీ పేట్రేగిపోతున్నాడు. ఓ రోజు రాత్రి నా పక్కన పడుకున్న దాని దగ్గరికి పోయి కౌగిలించుకుని నలిపేస్తుంటే అది దడుసుకుని లేచి కేకలు పెట్టింది. నే తిడితే ఎక్కిలి నవ్వు నవ్వి నువ్వనుకున్నా అన్నాడు ఎదవ. పెళ్ళానికి కూతురికి తేడా తెలియకుండా తయారయ్యావా అని సీపురు కట్ట తిరగేశాను. నా నెత్తి బాదుకున్నాను, ఆడి నెత్తి బాదాను. ఎలా కాసుకోనరా దీన్ని? నిజమా? నిజంగానా? తమ్ముడు విస్తుపోయాడు. చిచ్చి, చిన్నపిల్ల పాపం ఎంత భయపడుతుందో సుజాత తిరస్కారంగా అంది. అంతేకాదురా, రెండు రోజుల క్రితం ఎవరితోనో ఫోన్లో చెప్తుంటే ఇన్నా. సక్కని సుక్కలాగుంటది, లక్షన్నరకి తగ్గేది లేదు, కావలిస్తే చెప్పండి, లేదా మరో బేరం చూసుకుంటాను అంటూ ఏదో మాట్లాడుతుంటే ఏటోనని నేను సరిగ్గా ఇనుకోలేదు. వంట చేసుకుంటా అంటే ఇయ్యాల పొద్దుటే ఎవడో ఫోను. ఆ చూసుకోండి, సెలవులే కదా, ఇంటికాడే ఉంటుంది, లచ్చన్నర, బేరం తగ్గేది లేదు. అసలు ఇంకోళ్ళంటే రెండుకు తక్కువ చెప్పను, తెలిసినోడువని. ఆ పదకొండు గంటలు ఎలారా అంటూ మాట్లాడుతున్నాడు. బయట గుమ్మంకాడ నిల్చుని మొత్తం వినేసరికి నాకు కాళ్ళు చేతులు ఆడలేదురా. వీడి నోట బండపడా, పిల్లదాన్ని అమ్మకానికి పెట్టాడురా. పిల్లది చక్కగా ఉంటుందని డబ్బెక్కువని బేరాలాడుతున్నాడురా. పిల్లని కన్నాడు, తాగుడు డబ్బుకి ఆశపడి పిల్లదాన్ని బేరం పెట్టాడు. నేనేం చెయ్యాలిరా చెప్పు? ఆడిని తన్నినా తిట్టినా బుద్ధి రాదు. ఇక పిల్లనెట్టా కాపాడుకోనరా? ఏ నిమిషాన్ని ఏం చేస్తాడో. నేను ఇంట్లో లేనప్పుడు పిల్లని ఎవరికో అమ్మేస్తే నేనేం చెయ్యాలి? పనికెళ్ళందే కుదరదు, పిల్లని ఎలా కాపాడుకోవాలి? ఆడు తాగి పిల్ల మీద అఘాయిత్యం చేస్తే దాని బ్రతుకు ఏం కావాలి చెప్పు? అందుకే ఇంకో దారి లేక నీకాడికి తీసుకొచ్చా. నిజంగా పిల్లని అమ్మకానికి పెట్టాడా? ఓరి తాగబోతెదవా, పోలీసులకి పట్టించాల్సిందే. ఏమోరా, నాకేం తోచలేదు, భయపడి పరుగెత్తుకొచ్చాను కళ్ళు తుడుచుకుంటూ అంది. ఊరుకోక్క, పిల్లదాన్ని నేను చూస్తాలే హామీ ఇచ్చాడు తమ్ముడు. ఆడి చేతులు పట్టుకుని, పిల్లని నీ చేతిలో పెడుతున్నాను, నీదే భారం, దాన్ని చక్కగా చదివించు, డబ్బులంపుతా, రేపొద్దుటే నే పోతా, ఆడక్కడేం చిందులేస్తున్నాడో.
బావకి ఏం చెప్తావు? పెళ్ళేదంటే ఏం చెప్తావు? అదంతా నేను చూసుకుంటాను, నీవు మాత్రం అది నీ దగ్గర లేదని చెప్పు ఎవరడిగినా. సరే, దాని స్కూల్కెళ్ళి సర్టిఫికెట్లు పంపు అన్నాడు తమ్ముడు. ఇంటికొస్తూనే గుమ్మంలో కూలబడి తలబాదుకుంటూ ఏడుపు లంకించుకుంది శోభమ్మ. ఏడబోయిందో నా కూతురు, ఈ తాగుబోతు సచ్చినోడికి భయపడి ఇంట్లోంచి పారిపోయిందిరో దేవుడో, ఏడబోను ఏడనెతకను. తమ్ముడింటికి పోయిందని ఊరెళ్ళి ఎతికొచ్చా, చిన్నపిల్ల ఎటుపోయిందో జాడలేదు, నేనేటి సేను దేవుడో. గుడిసె ముందు నులక మంచంలో నిద్రపోతున్న రాజన్న పెళ్ళాం ఏడుపు, చుట్టుపక్కల వాళ్ల పరామర్శలు చూసి బిత్తరపోతూ, ఏటే ఏటైంది అన్నాడు. ఏటైందా దొంగ సచ్చినోడా, నా పిల్లదాన్ని ఏం చేసావు చెప్పు, ఎంత కమ్మేశావురా దాన్ని? పిల్లది ఫోన్లో నీ మాటలన్నీ ఇంది, ఏడుపు లంకించుకుంది, నేను పనికిపోవటం చూసి ఇల్లు వదిలేటో పారిపోయింది. ఏటి పిల్లని అమ్మేస్తానన్నాడా? అవునమ్మా, లక్షన్నరకి బేరం పెట్టాడు తాగుబోతు ముండా కొడుకు. ఆడి తాగుడు డబ్బుకి పిల్లనే అమ్మేస్తానన్నాడు. అది విని పిల్ల బెదిరిపోయి చెప్పకుండా ఏటో పోయింది అంటూ తల బాదుకుని మొగుడు తల బాదింది. తన గుట్టు బయటపడినందుకు కలవరపడుతూ, ఏటే పేల్తా ఉండావు, నా కూతురు నమ్మడమేమిటి, నోర్ముయ్ అంటూ చిందులు వేసి లోపలికెళ్ళాడు. నలుగురు నాలుగు మాటలు నాలుగు సలహాలు ఇచ్చి వెళ్లారు. శోభమ్మ లేచి లోపలికి నడిచింది. రెండేళ్లు గడిచాయి. కవితకి పదిహేనేళ్లు. చక్కగా విరిసి విరియని మొగ్గల నునుపు తేలి పట్నం పోకడలతో చక్కగా తయారైంది. మాట తీరు అన్నీ బాగయ్యాయి. ఇంట్లో అత్తకి గిన్నెలు కడిగి ఇల్లూడ్చి వంట పనిలో సాయం చేస్తూ సాయంత్రం ఇంటికొచ్చి ఐదేళ్ల బుజ్జిని చూసుకుంటూ వాడికి చదువు చెప్తూ బుద్ధిగా ఉందని సుజాతకి సంతోషంగా ఉంది. సగం పనిభారం కొడుకు ఆలనా పాలనా చూసుకుంటూ చెప్పిన పనల్లా చేసిపెట్టే కవితని అభిమానంగానే చూస్తోంది సుజాత. రెండు నెలలకోసారి కూతుర్ని చూసుకోవడానికి తమ్ముడింటికి వస్తోంది శోభమ్మ. వచ్చినప్పుడల్లా కూతురిలో మార్పు చూసి సంబరపడిపోతూ దాని బతుకు ఓ గాడిలో పడింది అని నిశ్చింతగా ఉంది. మొగుడికి అనుమానం రాకుండా మధ్య మధ్య ఓ రాగం తీస్తూ మొగుణ్ణి తిడుతూ కనపడని కూతురి కోసం దిగులు పడ్డట్టు నటిస్తూ కాలం వెళ్లదీస్తుంది. ఈ ఏడాది పదో క్లాస్ అయితే బ్యాంకి మేనేజరమ్మతో చెప్పి ఏదన్నా ఉద్యోగం చూపిస్తానని భరోసా ఇచ్చింది సుజాత. ఏటే సిలకలా తయారయ్యావు, సినిమా స్టార్లా ఎలిగిపోతా ఉండావు, కాస్త చిన్నదానివయ్యావు, లేకపోతే నీ అత్త బదులు నిన్నే చేసుకునేవాణ్ణి అంటూ వెంకటేశు హాస్యాలాడేవాడు. నీ కళ్ళు దాని మీద పడ్డాయి, కాళ్ళు ఇరగ్గొడతాను దానివైపు చూస్తే అని అత్త బెదిరించేది. రోజులలా గడిచిపోతే చాలనుకుని దేవుడికి దళ్ళాలు పెట్టేది శోభమ్మ.
అనుకున్నది అనుకున్నట్లు జరిగితే అది జీవితం ఎలా అవుతుంది? ఓ రోజు సాయంకాలం గుమ్మం ముందు కూర్చుని బియ్యం బాగు చేసుకుంటున్న శోభమ్మ ఇంటి ముందు ఆటో ఆగటం, దానిలో నుంచి కవిత దిగటం చూసి బిత్తరపోయి చేట కింద పడేసి, ఏటే ఎందుకొచ్చినావు? మీ అయ్య చూస్తే మనం పడ్డ కష్టమంతా పోతుంది. ఎందుకే చెప్పా పెట్టకుండా దిగడ్డావు? చూడాలని చెప్తే నేనే వచ్చేదాన్ని కదా అంటూ కలవరపడిపోయింది. కవిత రెండు బ్యాగులు దింపి ఆటోకి డబ్బిచ్చి లోపలికొచ్చింది. ఏటే మాట్లాడవు? మీ అత్తతో కొట్లాడావా? నేనేం కొట్లాడలేదు, అత్తే లాక్కొచ్చి బస్సెక్కించి పంపించేసింది. ఎందుకు? ఏటి చేశావో? కవిత తల్లి వంక కోపంగా చూసి, నన్నేమనకు, పోయి నీ తమ్ముణ్ణి అడుగు ఏటి జరిగిందో. నీ తమ్ముడు నా అయ్యలాగే తయారయ్యాడు తెలుసా చేదరింపుగా అంది. పట్నం వెళ్ళాక మాటలు నేర్చి లోకజ్ఞానం అబ్బిన కవిత మాట విని నిర్ఘాంతపోయింది శోభమ్మ. అమ్మా, నేనింకా ఆడికి పోను, ఇంకిక్కడుండొద్దు, నీ అమ్మ దగ్గరే ఉండు. నా మొగుణ్ణి అడ్డుకోలేను, నిన్ను కాచుకోలేను. ఇంటి పట్టు నుండి ఏం జరిగేది నేను చూసుకోలేను, నాకు కొలువుంది. రేపు మీ అమ్మ నన్ను తిడతాది, వెళ్ళు అంటూ అత్త లాక్కొచ్చి బస్సెక్కించేసింది. ఏమైందే సరిగా చెప్పు, వెంకటేష్ ఏం చేశాడు? వణుకుతున్న గొంతుతో అడిగింది శోభమ్మ. నీ తమ్ముడు అయ్యకంటే దరిద్రుడు. కొన్నాళ్ళు బాగానే ఉన్నాడే, నన్ను బాగానే చూసుకున్నాడు. కవిత మంచినీళ్ళుతే చాయ్ పట్రా, ఇది ఇస్త్రీ చేసి పెట్టవే అంటూ సక్కంగా అత్తకి పనులు చెప్పకుండా అన్నీ నాకే చెప్పేవాడు. దగ్గర కూకుని ముచ్చట్లాడేవాడు. అమ్మా, ఒక్క ఏడు సరిగ్గా ఉన్నాడే, తర్వాత ఏంటో ఎక్కిలేసాలు ఎక్కిలి నవ్వులు, దగ్గరగా రాసుకుంటూ కూకోవటం, మీద చెయ్యేసి లాక్కోవటం, అత్త లేనప్పుడు ఏదన్నా పని చేస్తా ఉంటే అంటుకుంటూ వెనకెనక తిరుగుతూ భుజం పట్టి లాగటం. అమ్మా, నేనేం చెయ్యాలే ఇదిలించేదాన్ని. ఏటే అంత భయం, నీ మామనే సరసమాడరాదా అనేవాడు, సరసలాడేవాడు. మావా, నా జోలికి రాకు, నన్ను చదువుకొని అనేదాన్ని. ఏమంటే కోపం వస్తుందోనని నెమ్మదిగానే చెప్పేదాన్ని. అయినా వినలేదు. ఆడి వరస ఆడి సూపులు అత్త కనిపెట్టింది. ఏటి పిల్లదానితో సరసాలేటి, ఆ సూపులు ఎకిలేసాలు చూస్తా ఉండా. ఏం నీకు ఆడయ్యి బుద్ధి సోకిందా? పిచ్చేసాలెయ్యబోక, నా సంగతి తెలుసుగా. చిన్నపిల్ల, దాని బతుకు దాన్ని బతకనీండ్రా, చదువుకొని. ఈ బగబుద్ధి మండ. ఆడపిల్ల కాస్త నదురుగా కనిపిస్తే ఏటా ఏసాలు, ఇట్టాగైతే దాన్ని పంపేస్తా జాగ్రత్త అంది. గట్టిగా నాలుగు రోజులు సరిగ్గా ఉన్నాడు. అత్తున్నప్పుడు దొంగ చూపులు చూసేవాడు. నేను ఒంటరిగా ఉన్నానంటే ఏదో మొదలు పెట్టేవాడు. అమ్మా, అయ్యకి ఈడికి తేడా ఏటో తెలుసా? అయ్యా మోటోడు, ఈడు కాస్త నాజూకు, అంతే తేడా. అత్త లేకపోతే భయపడి సచ్చేదాన్ని. అత్తతో చెప్దాం అనుకున్నా, చెప్తే ఆగమవుతుంది, చదువు మధ్యలో ఆగిపోతుందని అలాగే ఓర్చుకున్నా.
పూసగుచ్చినట్టు చెప్పింది కవిత. నిర్గాంతపోయి నోట మాట రానట్టుండిపోయింది శోభమ్మ. తనకి కొడుకులాంటోడు తన తమ్ముడు. నమ్మి ఆడికి బిడ్డనప్పగిస్తే ఆడు ఇంతేనా? ఏడుపు తన్నుకొచ్చింది. మరిప్పుడు ఏటైంది? అత్త ఎందుకు చంపేసింది? కవిత చెప్పడానికి ఇబ్బంది పడుతూ తల్లి వంక చూసింది. ఏమే బుజ్జి, ఏటి చేశాడే? భయంగా అడిగింది. అమ్మా, అత్త ఇంట్లో లేనప్పుడు మామ మధ్యాహ్నం ఆఫీస్ నుంచి వచ్చేశాడు. నాతో సరసాలాడుతూ వాటేసుకుని ముద్దులెట్టాడు. నేను గింజుకుంటూ అత్తతో చెప్తా అని బెదిరించాను, ఇనుకోలేదు. ఇంత సక్కని సిలకని ఎలా వదలాలే, ఒక్క ముద్దెట్టు, ఇలా తిరుగు అంటూ నలిపేస్తూ పక్క మీదికి తోశాడే. నేను గట్టిగా అరిచి ఆణ్ణి తోసేసి గుమ్మం బయటికి పరిగెత్తాను. ఆడు మళ్ళీ లాక్కెళ్తుంటే గట్టిగా అరిచాను. నా జోలికొచ్చావంటే అందరినీ పిలుస్తానని గట్టిగా అరిస్తే భయపడి లోపలికి పోయాడే అమ్మా. అత్త వచ్చే వరకు బయట గట్టు మీద కూకుండా అత్త రాగానే నా ముఖం చూసి బయట కూకోవటం చూసి అడిగింది. నేను భయపడి జరిగింది చెప్పాను. అత్త మామ పెద్దగా పోట్లాడుకున్నారు. అత్త ఆణ్ణి తిట్టిపోసింది. నీ కూతురు లాంటి పిల్లరా అది, ఆడి బాబుకి నీకు తేడా ఏటి? ఆడపిల్ల కనిపిస్తే వదిలిపెట్టర్రా, ఛీ పాడు బతుకు, దాన్ని ఈడ కూడా బతకనీవా అని అడిగింది. ఏటి ఏదో చిన్న సరసమాడితే తప్పేంటి అంటూ బుకాయించాడు. నేను కోపంగా జరిగిందంతా చెప్పగానే నోరు మూసుకుని బయటికి పోయాడు. అత్త ఏదో ఆలోచించి నా బట్టలు పుస్తకాలు సర్దేసి నీవింకెక్కడుండొద్దు అని బస్సెక్కిచ్చేసింది. అమ్మా, ఆ రోజు అత్త ఆఫీసులో ఎవరో చచ్చిపోనారని సెలవిస్తే తొందరగా ఇంటికొచ్చేసింది. అత్త ఉండదనే ఆడు ప్లాన్ వేసుకొచ్చాడు. అత్త మధ్యలో వచ్చేసరికి బిత్తరపోయాడు. కవిత జరిగిందంతా వర్ణించి చెప్తూ ఉంటే హతాశురాలైంది శోభమ్మ. దిక్కుతోచని దానిలా కింద కూలబడింది. రాత్రి రాజన్న తూలుకుంటూ ఇంటికొచ్చి కవితని చూసి, నా బంగారు తల్లి ఏడికి పోయినావు, ఎందుకు పోనావు అంటూ సంబరపడిపోయాడు. పిల్లది తిరిగొచ్చింది, మళ్ళీ అమ్మకానికి పెడతావా హుంకరించింది. ఇదిగో ఇనుకో, దాని జోలికి పోతే నే పోయి పోలీసోళ్ళకి చెప్పి నిన్ను జైల్లో తోయిస్తా అని గట్టిగా బెదిరించింది. రాజన్న నవ్వుకుంటూ మంచంలో కూలబడ్డాడు. తను పనిచేసే చోట ఆఫీసరమ్మ ఇంట్లో కూతురు గురించి మొరపెట్టుకుంది శోభ. అంతా విని, పోనీ గవర్నమెంటు సంక్షేమ హాస్టల్లో చేర్పించు అని సలహా ఇచ్చింది విజయలక్ష్మి. హాస్టల్లో అసలు తిండి తిప్పలు సరిగ్గా ఉండవట కదమ్మా, నీళ్లుండవు, పాయకానాలు దరిద్రంగా ఉంటాయి అంటూ మా అత్త కూతురు మూడు నెలలకే పారిపోయి వచ్చింది తిండి లేక. మంచి హాస్టల్లో చేర్పించాలంటే అంత డబ్బు నా కాడ ఏడుందమ్మా అంది శోభమ్మ. అవునులే, అయినా అక్కడ కూడా ఎన్ని కథలు వింటున్నావు. గతిలేని ఆడపిల్లలు అన్నీ భరిస్తూ బ్రతికి ఈడుస్తున్నారు. పోనీ ఒక పని చెయ్యి, ఓసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ మొగుడు గురించి చెప్పు. పిల్లదాని జోలికెళ్తే తన్ని జైల్లో పడేస్తామని నీ మొగుణ్ణి బెదిరించమని బ్రతిమిలాడు. సలహా విని శోభమ్మ తలూపింది.
చూడమ్మా, నీ పేరేమిటి? శోభమ్మ. నీ మొగుడేమీ నేరం చేయలేదు కదా, జైల్లో ఎలా పెడతాం? తాగుతాడు, నిన్ను తంతాడు, డబ్బు లాక్కుపోతాడు. ఇలాంటి తాగుబోతు ఎదవల్ని జైల్లో పెట్టాలంటే ఎన్ని జైళ్ళున్నా చాలు. వాడేదో పిల్లని అమ్మేస్తానని బేరం ఆడాడు, కానీ అమ్మలేదు కదా. మరే నేరం మీద ఆణ్ణి తన్ని తీసుకురమ్మంటావు చెప్పు అడిగింది ఇన్స్పెక్టర్ శకుంతల. ఏటమ్మా, కన్నోడు పిల్లదాని మీద అఘాయిత్యం చేయబోవటం నేరం కాదా? బిడ్డని అమ్మకానికి పెట్టడం నేరం కాదా? తాగొచ్చి పెళ్ళానికి కూతురికి తేడా లేకుండా కన్న బిడ్డ బతుకు బండలు చేయాలనుకోవటం నేరం కాదా? సంపుతేనే, దొంగతనాలైతేనే నేరాలా? మరి మాలాంటోళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? మాకెవరు దిక్కు? మీరు ఆడోళ్ళు, పోలీసోళ్ళు, ఓ ఆడకూతురి కట్ట వినుకోరా? నా బోటి దానికి సాయం చేస్తారని వచ్చా. ఆడపిల్లకి ఇంట్లో కన్న తండ్రి తోడబుట్టినోడి దగ్గర కూడా బతికే వెసులుబాటు లేదా? ఇంట్లో బతకనీరు, స్కూల్లో బతకనీరు, హాస్టల్లో చదువుకోనీరు, రోడ్డు మీద ఒంటరిగా వెళ్తే భయం, ఊరికంపితే భయం. చదువుకునే పిల్లగాళ్ళ దగ్గర నుంచి ఆటోవాడు, బస్సువాడు, హాస్టల్లో వాడు, పనిచేసే చోట ఏడ ఆడపిల్ల భయం లేకుండా బతికే వీలే లేదా? ఇంటికాడ తండ్రి బతకనీయకపోతే ఆడపిల్ల ఏడికి చేరాలి, ఏడ బతకాలి? ఎన్నాళ్ళు తల్లి కాపు కాసుకుంటుంది? మీరేటి చేస్తారో ఆ నేటి చేస్తారో కొట్టి తిట్టి బెదిరించో మళ్ళీ ఎదో పని చేయకుండా చేయండి, మీ కాలు మొక్కుతాను. కాదంటే నేనీడే కూకుంటా, కదలను అంటూ ఇన్స్పెక్టర్ కాళ్ళు పట్టేసుకుంది. వదులమ్మా, అలా కాళ్ళ మీద పడకూడదు, లేచి కూర్చో ముందు అంటూ కాళ్ళు లాక్కుంది. సరే, బెదిరించటం వరకు చేస్తా, కానీ ఆణ్ణి జైల్లో పెట్టాలంటే నేరాలు సాక్ష్యాలు చూపాలి అంటూ కాసేపు ఆలోచించి లేచి నిల్చుని, కానిస్టేబుల్స్ ఇద్దరు నాతో రండి, లాఠీ దెబ్బలకి దెయ్యం దిగుతుందేమో చూద్దాం, ఈ తాగుబోతునాయ లాగడాలు రోజురోజుకి పెరుగుతున్నాయి అంటూ జీపెక్కింది. శోభమ్మని కూడా జీపులో కూర్చోమంది. ఓరి నాయనో, అమ్మో, ఈ దొంగముండ అన్ని అబద్ధాలు చెప్పింది. కూతుర్ని ముద్దు చేస్తే తప్ప? నా కూతురు నా ఇట్టం, తాగుతా, ఇదెవర్తి చెప్పు? నులక మంచంలో పడుకున్న రాజమ్మ ఇన్స్పెక్టర్ వచ్చి లాఠీతో రెండు దెబ్బలేగాని తాగిన మత్తులో పొగరుగా అన్నాడు. అలాగా, పెళ్ళామైతే తంతావా? కూతురైతే దాని బతుకులు బండలు చేస్తావా? దాన్ని అమ్మకానికి పెడతావా? ఏంట్రా పొగరు మాటలు అంటూ మరో రెండు దెబ్బలేసింది. పద, నాలుగు రోజులు చిప్పకూడు తిని లాఠీ దెబ్బలు రుచి చూస్తే తల్లెవరో కూతురెవరో తెలుస్తుంది. తాగుబోతే ఎదవల్లారా, ఇంట్లో కన్న బిడ్డల్ని కూడా బతకనియర్రా? దాన్ని అమ్మడానికి నీకెవరిచ్చారా అధికారం? పద కానిస్టేబుల్, ఇన్ని జీప్లో పడేయండి అంది ఇన్స్పెక్టర్.
అమ్మా ఇన్స్పెక్టర్ గారు, ఇదిగో ఈళ్ళని కూడా నాలుగు తన్నండి. మిగతా ఆడవాళ్లంతా బయటికి వచ్చి మొగుళ్ళని తిట్టిపోశారు. బిక్కచచ్చి కింద కూలబడ్డ రాజన్నని మరోటి తగిలించి, ఇదిగో నీ పెళ్ళాం పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. మొదటిసారి అని లాఠీ దెబ్బలతో సరిపెట్టాను. మరోసారి నీ కూతురి జోలికి నీ పెళ్ళాం జోలికి వెళ్ళావని తెలిస్తే జైల్లో పడేస్తాను. కానిస్టేబుల్, ఇదిగో వీడి పేరు, ఇంటి నెంబరు, పెళ్ళాం పేరు, కూతురి పేరు అన్నీ రాసి ఫైల్లో పెట్టండి. మళ్ళీ ఈమె కానీ వచ్చి కంప్లైంట్ ఇస్తే ఈయన్ని లాక్కొచ్చి జైల్లో పడేయండి అంటూ బెదిరించి శోభమ్మ భుజం తట్టి ధైర్యంగా ఉండు, మళ్ళీ ఏదన్నా జరిగితే చెప్పు అంటూ జీపెక్కింది. శోభమ్మ దండాలు పెడుతూ చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.